శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు Guru Poojalu అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. ఆ గురు పూజల్లో మాస్టారు చేసినటువంటి ప్రవచనంలోని విశేషాలను పున్నయ్య శాస్త్రి గారు జాగ్రత్తగా మనకి అందిస్తూ ఉన్నారండి. కామతృప్తి కూడా దేవతల ప్రక్రియే. విద్యుత్ శక్తియే ప్రాణశక్తిగా రూపాంతరము నొందుచున్నది. విద్యుత్ శక్తియే ప్రాణశక్తిగా రూపాంతరం చెందుతూ ఉందటండి. జితేంద్రియునకు లోపల యశస్సు వచ్చును. ఎందరు పుట్టి చనిపోవుచున్నను మానవజాతి నిలిచియే ఉండును. దాంపత్య తృప్తి ఎందును ఆనందమయ కోసము స్వరూపుడగు దేవుని అనుభూతి పొందమగును. దేవుని అనుభూతి పొందనగును. అన్నియు ఆకాశములో లీనమగుచున్నవి. ఆకాశము నిత్య శాశ్వత సత్యము. ఆకాశం అనేటువంటిది నిత్యము ఉండేటువంటిది, శాశ్వతంగా ఉండేటువంటిది, సత్యమైనటువంటిది. అందరి వస్తువు అనిత్యమైన సత్యము. ఈ రెండును కలిసి మొత్తము ఒకటే అయిన సత్యము. ఎవరిని చూచినను వీరెల్లరూ నిత్యమైన ఆకాశమనబడు అంతర్యామియందు స్థిరముగా ఉన్నారని ధ్యానము చేయండి. అంటే నిత్యమైన ఆకాశం నిత్యం అనుకుంటున్నాం కదండి, పర్మనెంట్ అనుకుంటున్నాం కదా. కనుక ఎవరినన్నా చూడండి, మీరేమని ధ్యానం చేయాలి? నిత్యమైన ఆకాశము అనబడేటువంటి అంతర్యామి యందు, భగవంతుడి యందు వీళ్ళు స్థిరంగా ఉన్నారు అని ధ్యానం చేయాలట. ఇట్టి ఉపాసకునకు తిండి స్థిరత్వము ఏర్పడును. అలా గనక ధ్యానం చేస్తే, అలా గనక ఉపాసన చేసేవాడికి తిండి స్థిరత్వం ఏర్పడును. ఏలననగా పరమాత్మ యందు స్థిరపడిన వానికి అన్నిటిలో దేని యందైనను స్థిరత్వము లేకుండునా? చోటులో మనస్సు ఉన్నది, మనస్సులో చోటు ఉన్నది అని ధ్యానము చేసినచో మంచి మేధాశక్తి కలిగి మహానుభావుడు అగును. అదండి, చోటులో మనస్సున్నది, మనస్సులో చోటున్నది.
అంటే చోటు అంటే స్పేస్ అండి, అందులో మనస్సు ఉంది. అలాగే మన మనస్సులో కూడా చోటు ఉన్నది అని ధ్యానం చేసినచో ఏమైతుంది? మంచి మేధాశక్తి కలిగి మహానుభావుడగును. అతనికి అవగతము కానిది ఉండదు. ఆకాశము ఎటు చూచినను చెట్టు కొమ్మలలోనికి మన పొట్టలోనికి దేనిలోకైనను వంగియున్నదని ఉపాసన చేసిన వానికి అతడేదియు కోరడు కావున అతనికి వలసినవి లభించును. అంటే ఆకాశం అంటే స్పేసు, ఎక్కడ అన్ని చోట్ల మన లోపల కూడా ఆకాశం ఉంది, స్పేస్ ఉంది కదా, చోటు ఉంది కదా. కనుక ఈ ఆకాశము ఎట్లా చూసినా కూడా చెట్టు కొమ్మల్లోనికి మన పొట్టలోనికి దేనిలోకైనా వంగి ఉన్నది అని ఉపాసన చెయ్యాలంటున్నారు. అట్లా చేసిన వాడికట అతడు ఏదియు కోరడు కావున అతనికి వలసినవి లభించును. పరబ్రహ్మమునందే సమస్తము వచ్చి అందులోనికి లీనమగుచున్నవని ఉపాసన చేయువాని మనస్సులో ఇతరుల ఎడలగల శత్రుభావములు నశించును. అంటే భగవంతుల్లోనికే సమస్తం వస్తూ ఉన్నాయి, అందులోనికి లీనమగుతూ ఉన్నాయి. ఇలా గనక ఉపాసన చేసేవాడికి మనస్సులో ఇతరుల ఎడలగల శత్రుభావములు నశించును అంటున్నారు. అన్నీ భగవంతుల్లోనే, భగవంతుడినందే సమస్తము వచ్చి అన్నీ ఆయన నుంచే వస్తున్నాయి, ఆయనలోనే లీనమవుతున్నాయి. ఇది ఉపాసన చేయాలటండి. అప్పుడు శత్రుభావాలు నశిస్తాయిట. దీనినే మాస్టారు సివివి గారు నీ మనస్సులోనే శత్రువులున్నారు, వాని ఎడల జాగ్రత్త పడుము అని హెచ్చరించిరి. అంటే మాస్టర్ సివివి గారు ఏం చెప్పారు? అయ్యా నీ మనస్సులోనే శత్రువులున్నారు, వాని ఎడల జాగ్రత్త పడు అని హెచ్చరించారు. దాని అర్థం అది. ప్రొద్దున పూజలో ప్రత్యంగిరా మంత్రము చదువుచుండుట మనకు పరిపాటి. పూజా విధానంలో మనకి ప్రత్యంగిరా మంత్రం వస్తుంది కదండి. కనుక మనకు పరిపాటి ప్రత్యంగిరా మంత్రం చదవటం పొద్దున పూజలో. అయితే మనం ఏమనుకుంటాం, ఎవరు ఎవరునూ మనకు అపకారములు చేయకుండా చేతబడులు చేయకుండా ఉద్దేశింపబడినవి అని కొందరు భావించుచున్నారు. కొంతమంది ఏమనుకుంటారు, ఈ ప్రత్యంగిరా మంత్రము ఎవరు మనకి అపకారం చేయకుండా చేతబడులు చేయకుండా ఈ మంత్రం ఇచ్చారు అని అనుకుంటాం. కానీ ఎవరైతే మనకు అపకారము చేయుచున్న శత్రువున్నాడో అతనికి నేను చేయు మంత్రము తగులుగాక అని భావించినచో ఇతడు తగులబడును. ఓ మంత్రం చేస్తూ మనం మనకు అపకారం చేసే శత్రువు ఎవరో ఉన్నారు, వానికి నేను చేసేటువంటి మంత్రం తగులుగాక అని కనుక మనం భావిస్తేటండి మనం తగలబడతాంట.
కావున ఇతరులపై అనుమానముతో ద్వేషముతో మంత్రములు చేసిన వారు నశించెదరు అంటున్నారండి మాస్టారు. ఇతరులపై అనుమానంతో కానీ ద్వేషంతో కానీ మంత్రాలు చేస్తే నశిస్తా అంట, మనమే నశిస్తా అంట. మరి ఇట్టి మంత్రములు ఎందుకు ఏమయ్యా, మరి ఇట్లాంటి మంత్రాలు ఎందుకు అంటే చెప్తున్నారు మాస్టారు, మనలోనున్న శత్రువులకు ద్వేషము, అనుమానము, అసూయ నశించుటకు. ఈ మంత్రాలు శత్రువులు నశించడానికే నిజమే, కానీ ఎవరా శత్రువులు? మనలోనే ఉన్నారు. ద్వేషం ఉంది, అనుమానము, అసూయ, బద్ధకము, రకరకాల శత్రువులు మనలోనే ఉన్నారు కదండి. కనుక ఈ మంత్రములు శత్రువులు నశించడానికేనయ్యా, కాకపోతే మనలోనున్న శత్రువులకు ద్వేషము, అనుమానము, అసూయ నశించుటకు. అసలు శత్రు భావనయే నశించును. గేరు మార్చుట తెలియకుండా జీపును స్టార్ట్ చేసినచో దేనికి కొట్టుకొనునో తెలియదు. ఎల్లరూ బ్రహ్మస్వరూపులని ఉపాసన చేసినచో అట్టి వారికి చుట్టూ అప్రియులు కూడా ప్రియులుగా చేరెదరు. అంటే అంతా బ్రహ్మమయం, అంటే అంతా భగవంతుడే అని గనక ఉపాసన చేస్తేటండి అట్లాంటి వాళ్ళకట చుట్టూ అప్రియులు కూడా ప్రియులకు ప్రియులుగా చేరెదరు. అంటే మనమంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మనమంటే ఇష్టంగా మన దగ్గరికి చేరతారట. కొందరు శిష్యుల దృష్టిలో గురువనగా తమ బరువును మోసేవాడని అర్థము. కొందరు గురువుల దృష్టిలో శిష్యులనగా తమను గౌరవించి తాను కోరిన వారిని తీర్చువారని అర్థము. కొందరు గురువుల దృష్టిలో అటండి శిష్యులంటే ఏంటి? మనల్ని గౌరవించేవాళ్ళు, మనం కోరినవన్నీ తీర్చేవాళ్ళు అని అర్థంట. శిష్యుల గౌరవమును దుర్వినియోగపరుచు వారికి టిక్కెట్టుకు కూడా డబ్బులు దొరకని స్థితి వచ్చును. శిష్యులు గౌరవిస్తారు, మంచిదే, బాగుంది. కానీ వాళ్ళ గౌరవాన్ని దుర్వినియోగం చేసేవాడికటండి ఛార్జీలకు కూడా డబ్బులు దొరకని స్థితి వస్తుందటండి. మన జీవిత ప్రయాణములో మొదట కొన్ని జన్మలలోని స్థితి ఆసుపత్రి వంటిది. రోగులు మూలుగుచున్న దృశ్యములు కనపడును. అవి దాటగలిగినచో ఉద్యానవనములు కనపడును. దానిలోని ఏ పువ్వు పైన చేయి వేసినను దాని క్రిందనున్న పాము కాటు వేయును. అనగా మనము చేసిన మంచి పనుల ఫలితములు ప్రజల నుండి స్వీకరించుటకు అవకాశములు లభించును. మనం చేసినటువంటి మంచి పనుల ఫలితం దాన్ని ప్రజల నుండి స్వీకరించడానికి అవకాశాలు లభిస్తాయి, బాగుంది. కానీ అవతలి వారి మంచితనమును దుర్వినియోగపరుచుకున్నచో పతనము అను పాము కాటువేయును.
గౌతమ బుద్ధుడు చేసిన హెచ్చరిక ఇది. జీవితములో ప్రయత్నము చేయవలసిన క్షణములు వచ్చినప్పుడు మనస్సు కర్తవ్యము నుండి విముఖత చూపును. ఏదైనా ప్రయత్నం చేయాలి, ఏదైనా మంచి పని చేసేటువంటి అవకాశం వచ్చిందనుకోండి, ఆ క్షణాలు వచ్చినప్పుడు మనస్సట కర్తవ్యం నుండి విముఖత చూపిస్తుందట. అట్టి ఆలోచన నుండి తట్టుకొని, అంటే మనస్సు వద్దంటున్నా కూడా కర్తవ్యం నుండి విముఖత చూపించినా కూడా అట్టి ఆలోచన నుండి తట్టుకొని కర్తవ్యాచరణలో నిష్ఠులు కావలెను. కుటుంబము ఎడల బాధ్యతలు తీరినను సమాజము ఎడల బాధ్యతలు తీర్చవలెను. ఇది ఆ కాలంలో ధర్మరాజుకు సాధ్యమని నహుషుడు చెప్పెను. నాకేమైందండి, ఇంకా మా బా పిల్లలందరూ సెటిల్ అయ్యారు, మా భార్యకు కూడా కావాల్సినవేవో బ్యాంకులో వేశాను, ఇంకా నాకేముంది హాయ్, ఇంకా నాకేం పని లేదండి అని అనుకోకూడదటండి. అంతా బాధ్యతలన్నీ నెరవేరినాయి, బాగానే ఉంది. సమాజము ఎడల బాధ్యతలు తీర్చవలెను అంటే కుటుంబం ఎడల బాధ్యతలు తీరినను సమాజము ఎడల బాధ్యతలు తీర్చవలెను. ఇది ఆ కాలములో ధర్మరాజుకు సాధ్యము అని నహుషుడు చెప్పాటండి. పరబ్రహ్మోపాసకుడు జననము మరణమును సామగానమును చేయుచుండును. జననము మరణమును సామగానము చేయుచుండును. ఎవరు? పరబ్రహ్మోపాసకుడు. ఈ ప్రపంచమునకు కేంద్రమెక్కడా అని ఒకడు అడుగుచున్నాడు. అంటే ఈ ప్రపంచం ఉంది కదండి, దీనికి సెంటర్ పాయింట్ కేంద్రం ఎక్కడా అని ఒకడు అడుగుతూ ఉన్నట్ట. ఈ ప్రశ్న ఎక్కడ నుండి వచ్చుచున్నదో అదే కేంద్రము. ఈ ప్రపంచము కేంద్రం ఎక్కడా అని మనలో నుండి ప్రశ్న వస్తుంది కదండి, కనుక అదే కేంద్రంట, అంటే మనమే కేంద్రము. ఈ ప్రశ్న ఎక్కడ నుండి వచ్చుచున్నదో అదే కేంద్రము. అట్టి అమృతమయమైన ఆనంద కోశమునకు పుత్రుడను నేనని భావింపవలెను. ఆనందము అనంతముగా అపరిమితముగా ఉన్నచో అనుభవించుటని వేరుగా ఉండదు. ఆనందం అనంతంగా అపరిమితంగా ఉన్నదనుకోండి, ఇంకా అనుభవించటం అని వేరుగా ఉండదట. ఈ సమస్తము నాయందు ఒక పాదము మాత్రమే అని ధ్యానము చేసినవాడు సృష్టికి అతీతుడగుచున్నాడు. సూర్యుని వెలుగు, చంద్రుని వెన్నెల, అగ్ని యొక్క శక్తి నేనే అని ధ్యానము చేసినవాడు తానే సర్వాధారమగు వెలుగుచున్నాడు. మాస్టర్ గారి పదమూడవ తేదీ సాయంకాల ప్రసంగము ఇట్లు పూర్తయినది. చాలా విస్తారంగా ఇచ్చారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారు పంతొమ్మిది వందల ఎనభై మూడు గురు పూజల్లో జనవరి పదమూడవ తారీఖు సాయంకాలము ప్రసంగము మనకి చక్కగా అందజేశారండి. ఇట్లు పూర్తయినది అంటున్నారు.
ఇంకా చెప్పారు మాస్టరు, ఈ తైత్తరీయోపనిషత్తును బ్రహ్మ విద్యను నేను చెప్పాను అని అనుకొనుట లేదు. మాస్టర్ అంటున్నారు చూడండి, ఇంత చెప్పిన మాస్టారు ఈ తైత్తిరీయోపనిషత్తును బ్రహ్మ విద్యను నేను చెప్పానని అనుకొనుట లేదు, మీతో పాటు నేను నేర్చుకున్నాను. ఎందుకనగా చెప్పేవారిలో వినేవారిలో అంతర్యామిగా ఉన్న మాస్టర్ సివివి గారే చెప్పించారు, చెప్పారు, వినిపించారు, విన్నారు. ఇది ఒక్కటే సత్యము. అంటే ఈ నాలుగు చేసింది మాస్టర్ సివివి గారే అంటున్నారండి. అంటే మాస్టర్ గారే, సివివి గారే చెప్పించారు, సివివి గారే చెప్పారు, సివివి గారే వినిపించారు, సివివి గారే విన్నారు. ఇది ఒక్కటే సత్యము అంటున్నారు మాస్టర్. వచ్చే సంవత్సరము ఏ విద్య చెప్తారో మరి మీరానందమయ కోశములో జీవింతురుగాక, ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలతో వర్ధిల్లుదురుగాక. ఎవరి మీద కూడా కోపతాపాదులు, ఈర్ష్యాసూయలు, మదమాత్సర్యాదులు లేకుండా మిసమిసలాడుతున్న మాస్టర్ సివివి గారి ముఖ పద్మము మీకు ఎల్లెడలా కనిపిస్తుండగా ఆనందములో ఓలలాడుదురుగాక అంటున్నారండి మాస్టారు గురు పూజల వేదికపై నుండి. పదమూడవ తేదీ మధ్యాహ్న సమయమున జర్మన్ దేశస్థురాలు మాస్టర్ గారి అనుచరురాలు అగు ఇంగెస్టెగ్ముల్లర్ అను ఆమె మాస్టర్ గారి స్పిరిచువల్ అస్ట్రాలజీని తెలుగులో అనువాదము చేసిన వారెవరు అని సభాసదులకు భక్తులను కొందరిని అడుగుట నేను గమనించి తిని. నేను వెంటనే శ్రీమాన్ ఆనందాచార్యుల వారిని ఆమె వద్దకు తీసుకొని వెళ్ళి వారిని పరిచయము గావించి నన్ను కూడా పరిచయము గావించుకొంటిని. అంతటా ఆమె స్పిరిచువల్ ఎస్ట్రాలజీలోని కొన్ని అంశములను గూర్చి ఆచార్యుల వారితో సంభాషించినది. గురుపూజలో ఒక రోజున బహుశా రెండవ దినము కాబోలు మధ్యాహ్న సమయమున మాస్టర్ గారు ఒక విచిత్ర లీల నెరపిరి. కవితాగోష్ఠి భోజన సమయము వరకు కొందరు కవులచే నిర్వర్తింపబడినట్లు గావించిరి. శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు పాల్గొనినట్లు గుర్తు. ఇక భోజనమునకు పిలుపు వచ్చినది. సభాసదులు వరుసలలో నిలబడి ఉండిరి. అప్పుడు మాస్టర్ గారు తన రాసలీలా కావ్యమును పఠింప ఆరంభించిరి. ఆ సందర్భమున వారు పలికిన మాటలు ఇవి.
ఇప్పటి వరకు మంచి కవుల కావ్యగానమును వింటిరి కదా. ఇప్పుడు నా కావ్యమును కూడా కొంచెము రుచి చూపించదలుచుచున్నాను. అయితే భోజనమునకు వేళైనది. భోజనాసక్తులైన తెలివిగలవారు భోజనమునకు వెళ్ళవచ్చును. నా కావ్యరసానుభూతి యందు ఆసక్తులైన కొందరు తెలివి తక్కువ వారు ఇచటనే ఉందురుగాక. ఈ మాటలు అనుచున్నప్పుడు వారి ముఖారవిందము నవ్వుతో విరబూచినది. వెంటనే నాకు నా ప్రక్కనే ఉన్న శ్రీ ఆనందాచార్యుల వారికి నవ్వు వచ్చినది. శ్రీవారి చమత్కారము అట్టిది. నాకు ఆకలి బాగుగా వేయుచునే ఉన్నది. కానీ మాస్టర్ గారి రాసలీలానుభూతి కొరకై అర్రులు చాచుచున్న నా ప్రజ్ఞకు కడుపు వైపు దృష్టి పోలేదు. ఇక ఆనందాచార్యుల వారి సంగతి చెప్పనే అక్కర్లేదు. కావ్య పఠన ప్రారంభమునకు ముందే వారి ప్రజ్ఞ ఊర్ధ్వలోకములందు ప్రయాణింపసాగెను. వారి కన్నులు ఆ అంశమును గూర్చి సూచించుచున్నవి. మేమిరువురము కలిసి నిర్ణయించుకొని మాస్టర్ గారి రాసలీలానుభూతిలో ఓలలాడితిమి. వారిచే ఎంపిక చేయబడిన తెలివి తక్కువ వారిలో మేమిరువురము కూడా ఉండుట మా మహాభాగ్యము. ఇట్లు వారి కవితాగోష్ఠిలో పాల్గొనిన వారు సుమారు ఏబది మంది. తమ కావ్యము యొక్క రామణీయ కథను వారు వివరించుచూ ప్రసంగించిరి. అందలి వేదార్థ ధ్వనిని ప్రస్ఫుటముగా వించిరి. ఎడనడ పఠనమును ఆపి అర్ధనిమీలిత నేత్రులై కనుకోసలలో వాత్సల్య వర్షము కురియుచుండగా మా వైపు వీక్షించుచుండిరి. మేమిర్వురము రసాబ్దిలో ఓలలాడితిమి. ఓలలాడించిన స్వామికి మా స్థితి తెలియకుండునా? ఒకసారి మా ఇరువురి వైపు తన దృష్టి సారించి నవ్వు విరియించిరి. అందలి భావమేమో మీ ఆనందమే నా ఆనందము అని ఏమో, మీరు భగవద్రసానుభూతిని కోరిన ధన్యులనియో, ఐహిక సుఖమునకు ప్రాముఖ్యమునిచ్చు తెలివి కన్నా దివ్యానందమును జుర్రుకొను చూచు తెలివి తక్కువ వారగుట నాకు సంతోషదాయకమనియో. ఉద్ధవుడు శ్రీ శ్రీకృష్ణుని గూర్చి ఇట్లనుకొనెను, నిన్ను చూడని జ్ఞానము కన్నా నిన్ను చూడగల అజ్ఞానమే నాకు చాలు. ఉద్ధవుడు అంటాడండి.
అయ్యా, నిన్ను చూడని జ్ఞానము కన్నా కూడా నిన్ను చూడగల అజ్ఞానము అది చాలు నాకు. ఇట్టి అజ్ఞానము మాకు స్థిరమగుగాక. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, ఇలాంటి అజ్ఞానము మాకు స్థిరమగుగాక అని శ్రీవారిని మనసులో ప్రార్థించితిమి. మాస్టర్ గారి కావ్యగోష్ఠి గంటకు పైగా సాగినది. మా ప్రజ్ఞను తిరిగి భౌతిక కక్ష్యలోనికి దింపి వారు మమ్ములను భోజనమునకు పంపిరి. కృత్రిమ నాగరికత కాక ప్రకృతి సిద్ధమైన సంస్కారమును మాస్టర్ గారు ఇచ్చట ఉద్బోధించిరి. ప్రకృతి ఎప్పుడునూ అంతర్యామి సేవలో పరవశించి ఆడిపాడుచుండును. నదులు, అడవులు, కొండలు, చెట్లు అట్టివే. ఆనాటి వారి చూపు నాపై మధురమైన ప్రభావమును చూపినది. ప్రకృతి స్వచ్ఛత నన్ను ఆవేశింపసాగినది. ప్రకృతికి దగ్గరగా గిరిజనుల వలె వనవాసుల వోలే జీవించుట నాకు అభీష్టమైనది. విశాఖ నుండి వచ్చు దారిలో కారంపూడిలో వైద్యసేవ గావించి గురజాల చేరితిని. కారంపూడిలో వైద్యసేవతో పాటు బాలలకు భారతీయ బాలశిక్ష నేర్పుచుంటిని. మాస్టర్ గారి రెండవ కుమారుడు చిరంజీవి వరాహ మిహిరాచార్య సన్నిధిలో వైద్య సేవలో పాల్గొనుచుండగా అతడు మానవ సేవకై పంపబడిన దేవదూత అనిపించినది. జీవ పరిణామములో ఉన్నత కక్ష్యను చేరి కారణజన్ముడైన వాడనియు అతని జన్మ సార్థకమనియు అనిపించినది. అంటే బుజ్జిగారి గురించి చెప్తూ ఉన్నారండి. బుజ్జిగారు చక్కగా ప్రతి నెల అప్పట్లో కారంపూడి వచ్చి మందులు ఇచ్చేవాళ్ళు కదండి. అందువల్ల దేవుడు పంపించినటువంటి దేవదూత ఇతడు అని నాకు అనిపించినది అని పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు. మానవ సేవకై పంపబడిన దేవదూత అనిపించినది. జీవ పరిణామములలో ఉన్నత కక్ష్యను చేరి కారణజన్ముడైన వాడనియు అతని జన్మ సార్థకమనియు అనిపించినది. ప్రేమ, అంతర్యామిత్వము, సమిష్టి జీవనము, పారస్పర్యము ఉన్నచో రోగమే లేదనియు, నాగరికత వలన అసూయలు, ధనముపై తెలివిపై నమ్మకము పెరిగి రోగమును కలిగించుచున్నవనియు అతడు ప్రబోధించెను.
అంటే బుజ్జిగారు చెప్పారటండి. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. అసలు రోగమే లేదట. ఎప్పుడు రోగమే ఉండదటండి. ఎప్పుడు ఉండదు? ప్రేమ, అంతర్యామిత్వము, సమిష్టి జీవనము, పారస్పర్యము అంటే పరస్పరము, కోఆపరేషన్ అన్నమాట. పారస్పర్యము ఉన్నచో రోగమే లేదు, రోగమే రాదటండి మనకి. ఇవన్నీ ఉంటే కనుక ఏంటి? ప్రేమ ఉండాలి, అంతర్యామిత్వం అంటే అంతటా భగవంతుడిని చూడటం, సమిష్టి జీవనం కలిసిమెలిసి ఉండే జీవించటము, పారస్పర్యము చక్కగా కోఆపరేటివ్గా అందరికీ కోఆపరేటివ్గా ఉండటం. ఇవి ఉంటే అసలు రోగమే రాటండి. నాగరికత వలన అసూయలు, ధనముపై తెలివిపై నమ్మకము పెరిగి, అంటే మనం ధనాన్ని నమ్ముతున్నాం, తెలివిని నమ్ముతున్నాం, దాని ద్వారా రోగము వస్తూ ఉన్నది అనియు అతడు ప్రబోధించెను అంటున్నారు. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన నా కుమారుని విశాఖలో ఉన్న తమ వద్దకు పంపుమని మాస్టర్ గారు ఆదేశించిరి. గుంటూరు వచ్చి పదిహేనవ తేదీన అతనిని శ్రీవారి వద్దకు పంపితిని. కోపం పొందినవాడు తన ప్రాణశక్తిని కోల్పోవచ్చుండును. కావున అట్టి వానిపై దయను నెరపవలెనని శ్రీవారి ఉద్బోధ నాలో ప్రేరణయై చోటు చేసుకొనుచున్నది. పంతొమ్మిదవ తేదీన మాస్టర్ గారు అమ్మగారు స్వప్నమున దర్శనముసగి నన్ను తమ వద్దకు కొనిరి. ఇరవై ఆరవ తేదీన మరలా ఇరువురును ఇట్లే దర్శనముసంగిరి. మార్చి మూడవ తేదీన మాస్టర్ గారు నా కుమారుని మా ఇంటికి పంపిరి. నాలుగవ తేదీ వేకువన శ్రీవారు చాలాసేపు స్వప్న దర్శనమొసగిరి. గురు పూజలు నిర్వహించుచుండిరి. నన్ను దగ్గరగా స్వీకరించి మాటలాడిరి. నా నిరాశ నిస్పృహలను తుడిచివేసిరి. ఏవియో ఆధ్యాత్మ బోధలు గావించిరి అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. పంతొమ్మిది వందల ఎనభై మూడు Guru Poojalu అనేటువంటి అధ్యాయాన్ని పూర్తి చేసుకుంటున్నాము మనము. రేపటి రోజున మనము చేయవలసినవి, చేయదలచినవి అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.